కోపం వచ్చేస్తారు, రాముని పరీక్షించాలి కదా.
అవును.
ఆ సీత విషయంలో అంత ఉంటుంది సహజం కదా.
అవును.
సీత విషయంలో తనకున్న ఆ- ఆ యొక్క ప్రేమ సున్నితమైన అది తీ- తీసుకుని ఎమ్మటే కాకాసురుడి మీద కోపం వచ్చి బ్రహ్మాస్త్రం వేస్తాడు.
ప్రేమ కానీ ఓకే.
అయితే బ్రహ్మాస్త్రం ఏంటి అని అంటే బ్రహ్మాస్త్రానికి పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం అలాంటిది ఇవన్నీ అందులో జనబాహులు ఎందుకు చెప్తున్నామని రామాయణం అంటే ఎప్పుడు ఉంటుంది, మనం ఉన్నా పోయినా కాబట్టి చెప్తున్నాం, అందులోంచి వచ్చిందే వేస్తే.
కాకి మీద బ్రహ్మాస్త్రం, పిచ్చుక. అచ్చా
అయితే బ్రహ్మాస్త్రం ఏంటంటే ఎదురు తిరిగితేనే కొడుతుంది అది.
అచ్చా.
బ్రహ్మాస్త్రానికి ఎదురు రావాలి, లేకుంటే ఎంట పడుతుంది కానీ చంపదు.
ఓకే. ఓకే.
వీడు మొత్తం వెళ్ళిపోతుంటాడు కాకాసురుడు, తిరిగి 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 అసలు ముల్లోకాలు తిరిగి ఎక్కడ వచ్చినా ఏమీ లేదు. ఖచ్చితంగా ఇంద్రుని దగ్గరికి పోతే బ్రహ్మాస్త్రాన్ని ఉపశమనం చేసి ఉపసంహరించుకునే మార్గం లేదు, నువ్వు రాముడి దగ్గరికే వెళ్ళు, దిశ మాత్రం మార్చగలడు అని చెప్పి తిరిగి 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 కాకాసురుడు మళ్ళీ రాముడి దగ్గరికి వస్తే ఎదురు తిరిగి వేసేస్తుంది కదా అని బ్రహ్మాస్త్రం దిశ వీని మనిషి శరీరం నుంచి కన్నులోకి మార్చేస్తాడు.
ఓకే. ఓకే.
కాబట్టి చావు తప్పి కన్ను లొట్టపోయింది.
అచ్చా అచ్చా. అలా.
అక్కడి నుంచి పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం.